ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారములు. ఇప్పుడు రాశి చక్రంలో చివరి రాశి అయిన పన్నెండవ రాశి Meena Rashi గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Meena Rashi అనగా పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు కలిస్తే Meena Rashi అవుతుంది. ఈ రాశి యొక్క అధిపతి చూడగలిగితే గురుగ్రహం. వీరి యొక్క తత్వం జలతత్వం మరియు దిస్వాభ లక్షణాలు కలిగి ఉన్న రాశి. వీరి యొక్క సౌందర్యం ఎక్కువ, చూడగానే ఇతరులని అట్రాక్ట్ చేసే గుణం అనేది వీరిలో కనబడుతున్నది. చాలా అందంగా, ముఖ చిత్రాలు కూడా చాలా అన్యోన్యంగా వీరు అనేది కనబడుతూ ఉన్నది. ఎవరినైనా మెస్మరైజ్ చేసి వాళ్ళని ఆకట్టుకునే తనం వీరిలో ఎక్కువగా కనబడుతున్నది. అలాగే మనసుకు సంబంధించిన భావోద్వేగాలు వీరిలో చాలా సున్నితంగా ఉంటాయి. మనం కోప్పడి ఏదైనా ఒక విషయం అన్నా సరే, వారిని ద్వేషించుకున్నా సరే ఓర్చుకోలేరు. వెంటనే ఆ ఒక బాధని బయట పెట్టే విషయంలో వీరు కనబడుతూ ఉంటారు. వీరు చేసే ప్రయాణాలలో ఆకస్మిక ప్రయాణాలు కనబడుతున్నాయి. ఉద్యోగం, వ్యాపారం, దేవి దేవ ఆరాధనలు చేయడం ప్రయాణాలు సానుకూలతని చెప్పగలవచ్చు. ఆ విధంగా కాకుండా స్నేహితులతో జలసాగా వీరికి వచ్చిన శాలరీ డబ్బు పరంగా వీరు వివా విహారయాత్రకి వెళ్ళటం వంటిది చేస్తూ ఉంటారు. వాటిని వెళ్ళటం కూడా వీళ్ళు కొంచెం లాభదాయకంగా కాదు అని చెప్పగలవచ్చు. పూర్తిగా నష్టాలు ఏర్పడే అవకాశం ఉన్నది. ఇప్పుడు ముఖ్యంగా చూడగలిగితే విదేశంలో జీవిస్తున్న వాళ్ళ గురించి చూడగలిగితే ఎంతో కష్టపడి ఏదో ఒక జీవితాన్ని ఊహించుకొని వెళ్ళి అక్కడ చేసే ఉద్యోగం వేరు, ఇక్కడి నుంచి అనుకున్న ఉద్యోగం వేరు. ఎంతో కష్టపడుతూ జీవిస్తున్నా సరే కష్టానికి తగ్గ ఫలితం అనేది చాలా తక్కువగా కనబడుతున్నది. వారు చేసే పనికి, చదివిన చదువుకి, ప్రవర్తిస్తున్న ప్రవర్తనకి అసలు అనుకూలంగా లేకుండా చాలా వారికి అనేది భావోద్వేగాలతో వి విమర్శలు ఎదుర్కొనే అవకాశం ఉన్నది. స్నేహితుల మధ్య సఖ్యత లేకపోవటం, వారి మధ్యలో వారే గొడవలు పడటం వంటివి అక్కడ చేస్తూ ఉంటారు. చేస్తూ కూడా వారు సంపాదించింది కూడా చేతికి మిగలకుండా ఇంటికి పంపించలేక, లోన్లు కట్టలేక చాలా విధాలుగా ఇబ్బందికరంగా కనబడుతున్నది. అక్కడి నుంచి కూడా మళ్ళీ బదిలీ ఇండియా పంపించే మార్గం కూడా వీరికి చాలా ఎక్కువ శాతంగా ఉన్నది.
వాటి జాగ్రత్త పడటం, డబ్బు ఆదా చేయటం, మన కుటుంబం ఒక దృష్టిలో ఉంచుకొని ముందుకు సాగించడం వంటివి చేస్తూ ఉండాలి. మరియు వీరికి అనేది మనశ్శాంతి అనేది చాలా కోల్పోతూ ఉంటారు. రోజు రోజుకి అనేది వీరి చ వీరు మా ఉన్న లక్ష్యాలని, వీళ్ళకు ఉన్న గోల్ని నిరాశ చెందుతూ చాలా తక్కువగా వీరికి వీరే ఊహించుకొని మనం చేయలేము, మన వల్ల కాదు అని నిరాశ చెందుతూ వెనకబడి ఉంటూ ఉంటారు. ఆ విధం కాకుండా మనం చేయగలుగుతాం, మన మాట తీరు ఒకటి, మనం చేసేది ఒకటి కాకుండా మన లక్ష్యం ఇది అని ముందుకు సాగడం చేయగలిగితే అసాధ్యమంటూ ఏది లేకుండా ప్రతి ఒక్కటి సాధించగలుగుతారు. మరియు లక్ష్మీ కటాక్షంలో ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉన్నది. ఎప్పటి నుంచో బాధిస్తున్న బాధలు ఈ యొక్క డబ్బు పరంగా వీరికి వెలితిలో వచ్చే అవకాశం ఉన్నది. వీరు తీసుకున్న అప్పులకి వడ్డీలకి వడ్డీలు అయ్యి వీరు తీర్చలేక రోడ్డు మీద పడి అధోగతిలో అయ్యే అవకాశం ఉన్నది. వీరిని చూసి జాలిపడే వాళ్ళు తప్ప కోపపడే వాళ్ళు కూడా ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే తీసుకున్నది తీర్చడానికి కొన్ని అనుకోని సమయం దెబ్బ మీద దెబ్బ, సమస్య మీద సమస్య రావడం వల్ల వీళ్ళనేది కొంత డబ్బు పరంగా తీర్చలేక దాన్ని అనేది విమర్శలు చేసుకోవడం వంటిది చేసుకుంటూ ఉంటారు. అట్లా చేయకుండా అన్యోన్యంగా కలిసి ఉండటం వంటిది, అప్పులు తీర్చుకోవడం వంటిది చేస్తూ కుటుంబం మొత్తం ఒక మాట మీద, ఒక డబ్బు పర ఖర్చు మీద ప్రణాళికలతో ఒకటికి రెండు సార్లు ఖర్చు పెట్టడం వంటిది చేయగలిగితే అన్ని విధాలుగా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. మరియు కోర్టు సమస్యలు, ఎప్పటి నుంచో వేధిస్తున్న సమస్యలు కూడా ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉన్నది. కానీ ఎంతో ఖర్చు పెట్టిన డబ్బు కూడా చివరికి వచ్చేసరికి వృధా ఖర్చు అని తెలుసుకో తెలుసుకుంటారు, తెలుసుకొని బాధపడతారు. అరే దీనిగా మనం ఇంతగా పోరాడింది, ఇంతగా కష్టపడింది, ఇంతగా వాదించింది, అంతగా డబ్బు ఖర్చు పెట్టింది కూడా తెలుసుకునే విధంగా ఉంటారు. ఎవరో చెప్పిన మాటలకి మీరు ఉద్రేకితులయ్యి వారి మీద కేసులు పెట్టేసి ఆ నానా రకాలుగా ఇబ్బందులు పడిపోయి కనబడ్డది. కానీ ఇప్పుడు ఎవరు మనవాళ్ళు, ఎవరు మనవాళ్ళు కాదు అని తెలుసుకొని ఇప్పటి నుంచైనా ముందు జాగ్రత్త తీసుకోవడం, వెళ్ళటం వంటి చేస్తూ ఉండాలి. విద్యార్థులు చూడగలిగితే అన్ని విధాలుగా సమకూలత అని చెప్పుకోవచ్చు. విద్య పరంగా వీరు అన్ని విధాలుగా జీవించగలుగుతారు, చదవగలుగుతారు. అదేవిధంగా పరీక్షల్లో మంచి ర్యాంకులు పొందే అవకాశం ఉన్నది. ఈ యొక్క విద్యారంగంలో పనిచేసే టీచర్లు కానీ ప్రిన్సిపల్ కానీ ఇది ఒక మంచి సమయం చెప్పుకోవచ్చు. మిమ్మల్ని ఎప్పటి నుంచో విమర్శిస్తున్న వాళ్ళు కూడా ఇప్పుడు ఫలానా గురువు మన మంచిగా చెప్తున్నారు, వారి వల్లే మనం ఈ స్థాయిలో ఉన్నాం అనే విద్యార్థులు కూడా తల్లిదండ్రులు కూడా తెలుసుకొని వాళ్ళని ప్రశంసిస్తూ ఉంటారు, వాళ్ళని పొగుడుతూ ఉంటారు. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంత ఊపిరి పీల్చుకునే సమయం అని చెప్పుకోవచ్చు.
చెప్పుకొని వాళ్ళకి మంచి అవకాశం లభించే అవకాశం ఉన్నది. ఆకస్మిక ధన ప్రాప్తి కూడా వీరికి ఈ నెల అంతా సాగి వీరు అద్భుతంగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. ధనపరమైన విషయంలో ఏదైనా తాత ముత్తాతల ఆస్తులు కానీ, వాటి స్థలాలు ఆకస్మికంగా రేట్లు పెరగడం కానీ, ఎప్పుడో పెట్టిన పెట్టుబడులు అది వదిలేసి అది పెరగదులే అనుకున్న వాళ్ళు కూడా ఈ యొక్క సమయంలో పెరగడం వంటిది అద్భుతాల వంటిది చూస్తూ వాటికి నడుస్తూ ప్రణాళికలు చేస్తూ ఉంటారు. చేస్తూ కూడా అద్భుతంగా రాణిస్తూ వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ సాగుతూ ఉంటారు. మరియు భార్యాభర్తల మధ్యలో చిన్న చిన్న విభేదాలు, గొడవలు వచ్చే అవకాశం ఉన్నది. వీళ్ళిద్దరి మధ్యలో మూడో వ్యక్తి ప్రవేశం ద్వారాగా వీరికి అనేది గొడవలు ఏర్పడే అవకాశాలు ఉన్నది. దానిని తెలుసుకొని ముందు జాగ్రత్త పడి ఆ ఒక మూడో వ్యక్తి మాకు ఒక నష్టానికే వారు చేస్తున్నారు, మన ఒక ఇద్దరిని విడగొట్టే ప్రయత్నమే చేస్తున్నారు అని తెలుసుకొని ముందు జాగ్రత్త పడటం మంచిది. మరియు దీనివల్ల పిల్లల మైండ్ సెట్ కూడా తల్లిదండ్రులు గొడవ పడుతుంటే తల్లిదండ్రులు పిల్లలు కూడా ఏమి చేయలేని దిక్కుచేతి పరిస్థితిలో ఉండటం వంటి చేస్తుంటారు. తల్లి ఎడం మొహం, తండ్రి కుడి మొహం వంటిది కనబడుతూ వారి మనసులో కూడా ఈ విధంగా ఉండకూడదు, ఈ విధంగా మనం ప్రవర్తించకూడదు అనే ఒక ఫ్యూచర్లో కూడా ఒక మార్గదర్శకత వాళ్ళకి మనసులో నిలిచిపోతూ ఉండేది. ఆ విధంగా చేయకుండా మీరు ఇద్దరు కలిసి పిల్లల భవిష్యత్తు చూసుకొని వాళ్ళని ముందుకు తీసుకెళ్ళటం వంటిది చేస్తూ ఉండాలి. అదే చూడగలిగితే వీరికి అద్భుతమైన ఫలితాలు కనబడుతున్నాయి. ఈ యొక్క రాశివారు సూర్య కవచం పారాయణం చేయటం లేదా మధురష్టకం పఠించడం వలన వీరికి అన్ని విధాల యోగ్యత కలిగి శుభ సమయాలు ఏర్పడి ఆర్థికంగా, వ్యాపారంగా, ఉద్యోగంగా అనుకూలించి భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పడి యోగిస్తుందని చెప్పుకోవచ్చు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే మా యొక్క నంబర్కి సంప్రదించి మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకొని వాటి తగ్గ పరిహారాలు చేసుకోవటం మంచిదని చెప్పదగిన సూచన. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.